కడియం శ్రీహరి గారు తన అను అనుచరులతోటి వేలేరు మండల కేంద్రంలో ఒక ప్రెస్ మీట్ పెట్టించడం జరిగింది. వారి ప్రెస్ మీటు చాలా రమ్యంగా సాగింది. అందులో వారు మాట్లాడిన ప్రతి మాట ప్రతి మాట చాలా అబద్ధాలతో కూడుకున్న కూడుకున్నదిగా మాకు కనిపిస్తున్నది. ముఖ్యంగా మేము కడియం శ్రీహరి గారికి ఇదివరకే సవాల్ చేసినాము, వేలేరు మండల అభివృద్ధి విషయమై చర్చకు రండి కడియం శ్రీహరి గారని మేము సవాల్ విసిరినాం. ఆయన రాలేదు, దాంతో పాటుగా ఆయన అనుచరులు కూడా రాలేదు. నిన్నటి దినాన వారు ప్రెస్ మీట్ పెడుతూ మొట్టమొదటిగా మా సోదరుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక సోదరుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, డాక్టర్ రాజయ్య గారు దళిత బంధు విషయంలో ఏదో చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన విషయం. కడియం శ్రీహరి గారు కోవర్ట్ ఆపరేషన్ చేసి కొంతమంది కోవర్టులను పెట్టుకొని దళిత బంధు విషయంలో దళితులకు న్యాయం జరగకుండా చేయడంలో కడియం శ్రీహరి సక్సెస్ అయ్యిండు. ఆల్రెడీ నియోజకవర్గంలో ఉన్న దళితులందరికీ లబ్ధిదారులందరికీ దళిత బంధు వచ్చే సమయంలో రాజయ్య దళిత బంధు లబ్ధిదారులతోటి కాంగ్రెస్లోకి వెళ్తున్నాడు అని ఒక గోబెల్స్ ప్రచారం చేసి అన్ని అన్ని జిల్లా కలెక్టర్లకు ఫోన్ చేయించుకొని దళిత బంధు ఆపించిండు. ఈ విధంగా దళితుల దళిత బంధు ఆపించి దళితుల నోట్లో మన్ను కొట్టిన దళిత ద్రోహి కడియం శ్రీహరి. మేము ఇవాళ అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని, మీకు దళితుల మీద ఏ రోజైనా ప్రేమ ఉన్నట్లయితే మరి దళిత బంధు ఎందుకు ఆపించినావో, నువ్వు ఆపించలేదని చెప్పేసి అని నువ్వు అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేయగలుగుతావా? నీ వల్లనే కదా దళితులందరూ దళిత బంధు తీసుకోకుండా అన్యాయానికి గురైంది, నువ్వే కదా దళితులను మోసం చేసింది. అదేవిధంగా ఇంకొక విషయం ఏం మాట్లాడుతున్నారంటే ఒక సోదరుడు, ఈ వేలేరు మండలం నుంచి వెళ్ళి ఎంతమంది దళితులు నాయకులుగా తయారయ్యారు అని అడిగిండు. వాస్తవానికి ఈ ప్రశ్న అడగాల్సింది కడియం శ్రీహరి గారిని. ఎందుకంటే నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో కడియం శ్రీహరి గారు ఎంతమంది దళితులను నాయకులుగా తయారు చేసిండు అనే విషయాన్ని మనం కడియం శ్రీహరి గారిని అడిగితే బాగుంటుంది. ఇవాళ నలభై సంవత్సరాలుగా రాజకీయంలో ఉండి ఒక్కరు ఒక్కరి ఒక్క దళితులను కూడా నాయకులు ఎదగకుండా చేసి దళితులందరినీ అణచివేసి దళితులందరినీ జెండాలు మోసే కూలీలుగా చేసి ఆఖరికి వచ్చేసరికి నీవు ఎవరిని లీడర్గా తయారు చేసినావంటే నా బిడ్డ ఉన్నది మహమ్మద్ కావ్య, ఆమెను మాత్రమే నేను లీడర్గా తయారు చేసిన. నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఒక్క కావ్య కావ్యను మాత్రమే నువ్వు చూపిస్తున్నావు. ఇంతమంది నియోజకవర్గంలో రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు, లక్ష పైన లక్ష పై చిలుకు దళితులు ఉన్నారు. ఇంతమందిలో ఒక్కరు కూడా నీకు నాయకులుగా తయారు చేసే నాయకత్వ లక్షణాలు ఉన్న ఒక్క దళితుడు మీకు కనిపించలేదా మిస్టర్ కడియం శ్రీహరి? ఒక్కరన్నా నువ్వు ఒక్క ఒక్కరినన్నా నువ్వు నాయకులుగా తయారు చేసినావా? ఇదే ఇదే కాంగ్రెస్ సోదరుని అడుగుతున్నాను, ఇదే విషయాన్ని కడియం శ్రీహరిని ఎందుకు అడుగుతలేవని అడుగుతున్నాం. వారు ఏమంటున్నారు ఇంకో విషయం, కడియం శ్రీహరి నీతిమంతుడు అంటున్నాడు. ఆయన ఏ ఊరికి నీతిమంతుడు, ఏ గ్రామానికి నీతిమంతుడు, ఏ పల్లెకి నీతిమంతుడు? ఆయన నీతిమంతుడు అన్న అన్నోడు కడియం శ్రీహరికి నిజానికి చెప్తున్నా, కడియం శ్రీహరికి చాలా మానసిక రోగం ఉన్నట్టున్నది. ప్రతిసారి అతను మాత్రమే నేను మాత్రమే నిజాయితీ పరుణ్ణి నీతిమంతునని తను చెప్పడం కాకుండా ఆ రోగాన్ని తన అనుచరులు కూడా అంటించిండు కడియం శ్రీహరి.
ఇవాళ కడియం శ్రీహరిని అడుగుతున్నావు, నిజంగా నువ్వు నీతిమంతునివైతే నిజంగా నువ్వు నీతిమంతునివైతే మేమందరం నీకు ఓట్లేసి గెలిపించినాం కదా, మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయినాయి, నీకు ఓటు వేయడం వల్ల మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయినాయి, నువ్వే కాంగ్రెస్ పార్టీలో కలిసినావు కదా, మా ఓట్లు మా ఓట్లకు న్యాయం జరగాలంటే నువ్వు రాజీనామా చేయాలి కదా మిస్టర్ కడియం శ్రీహరి. మరి ఇంకా సిగ్గు లేకుండా నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎట్లా కొనసాగుతున్నావు అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇంకొక మాట ఏమంటున్నాడంటే కడియం శ్రీహరి చాలా తెలివి కల్లోడు కాబట్టి రేవంత్ రెడ్డి అట అతని పార్టీలోకి ఆహ్వానించిండట. నిజమే, కడియం శ్రీహరి చాలా తెలివి కల్లోడు. ఆయన తెలివి కల్లోడు కాబట్టే కేసీఆర్ గారి దగ్గర తన బిడ్డకు టికెట్ తెచ్చుకొని, అదే కేసీఆర్ గారి దగ్గర అగ్రతాంబూలం పుచ్చుకొని ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చొర్రిండు. కాంగ్రెస్ పార్టీలో చొరబాటు చొరబాటు చేసిండు. అక్కడ ఆయన తెలివి కల్లోడు కాబట్టి పాప సింగపురం ఇందిర గారు, గౌరవనీయులు శ్రీమతి సింగపురం ఇందిరా మాదిగ గారు ఆమె ఎంపీ టికెట్ కొరకు ప్రయత్నం చేస్తుంటే ఆమె టికెట్ లాక్కున్న విషయంలో కడియం శ్రీహరి తెలివితనం ఏందో బయటపడ్డది. అదేవిధంగా దొమ్మటి సాంబయ్య కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిండు. ఆయన పదేళ్లుగా పది పదిహేనేళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆయన అవకాశాలు కూడా గుంజుకోవడంలో కడియం శ్రీహరి గారు తన తెలివితేటలు ప్రదర్శించిండు. ముఖ్యంగా ఇంకా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు, ఈ వేలేరు మండలానికి సంబంధించిన విష అభివృద్ధి విషయంలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏం అభివృద్ధి చేయలేదట. ఈ మండలం ఒకటే ఏర్పడిందా, ఈ రాష్ట్రంలో అనేక మండలాలు ఏర్పడ్డాయి అంటున్నారు. మరి ఈ వేలేరు మండలంతో పాటుగా చాలా మండలాలు ఏర్పడ్డాయి. మరి ఏ ముప్పారం మీదకి రావాల్సిన రోడ్డును సోడసిపల్లి మీదకి తీసుకొచ్చు, ఇది కావాలని చేసిండు అంటున్నారు. కొంచెమైనా సోయుండి మాట్లాడుతున్నారు మిస్టర్ శ్రీహరి. నీ అనుచరులకు ఒకవేళ ఆకాశం మీద ఉమ్మేస్తే పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఆకాశంలో అంటాడు, ఆయన మీద ఉమ్మేస్తే మీ నీ మీదనే తిరిగి పడతానని అర్థం కావట్లేదా కడియం శ్రీహరి గారు? ఈ సోడసిపల్లి సోడసిపల్లి మీదకి వచ్చే రోడ్డు ధర్మసారు షాయిపేట క్రాస్ కాడ మొదలైతే షాయిపేట, కేశవనగరు, బంజరిపల్లి, క్యాతంపల్లి, జానకూరు, ధర్మసారు మండలానికి సంబంధించిన ఐదు గ్రామాలు ఉన్నాయి. వేలేరు మండలానికి సంబంధించిన గ్రామాలు ఎన్నాయా? మూడు గ్రామాలు ఉన్నాయి. అది మళ్ళీ సోడసిపల్లి, వేలేరు. ఇక్కడ నుంచి వెళ్ళి కనెక్టివిటీ ఎక్కువ ఉన్నది, ఇక్కడ నుంచి వెళ్ళి గ్రామాలు ఎక్కువ ఉన్నాయి, ప్రజల సంచారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రోడ్డు రోడ్డు తీసుకురావడం జరిగింది. ఒకవేళ ఇది కుట్రపూరితంగా జరిగిందని నువ్వు నిరూపిస్తావా మిస్టర్ కడియం శ్రీహరి? నీ నీ నెత్తిలో ఏమైనా దమ్ముంటుంది నిరూపిస్తావా? నువ్వు నిరూపించగలుగుతావా? అదేవిధంగా ముప్పారంలో ఉన్నటువంటి పెద్ద రోడ్డు ఏదైతే ఉన్నదో అది ముప్పా సాయిపేట క్రాసులో వచ్చిన పెద్ద రోడ్డు, అది ముప్పారం బస్టాండ్ వరకు దాటింది. అది పల్లా రాజేశ్వరరెడ్డి కృషి వలన జరిగింది. అదేవిధంగా ఇంకేమంటున్నారు, మండల కాంప్లెక్స్ విషయంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ సోదరులు మాట్లాడారు. మండలాన్ని తీసుకొచ్చిన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి ఈ మండలంలో ముప్పై ఐదు కోట్లు పెట్టి రోడ్డు తీసుకొచ్చిన కడియం రోడ్డు తీసుకొచ్చిన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి మండల కాంప్లెక్స్ ఏర్పాటు చేయలేకపోయిండా? అనేక దఫాలుగా ఎంఆర్ఓ గారికి చెప్పిండు, ఎంఆర్ఓ గారికి ఆదేశాలు జారీ జారీ చేసిండు, ఈ మండల హెడ్ క్వార్టర్లో స్థలాన్ని పరిశీలించండి, స్థలాన్ని టేకప్ చేయండి అని చెప్పిండు. కానీ ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం ఇవాళ కడియం శ్రీహరితో కడియం శ్రీహరి గారి వెంట పోయిన నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఆ రోజు ధైర్యం చేయలేక, వారు ఆ రోజు స్థలాన్ని చూపించలేక మండల కాంప్లెక్స్ ఆగిపోయిందనే విషయం ప్రజలకు అర్థం కావాలి. ఇంకేమంటున్నారు, ప్రతిసారి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న నిన్న కూడా మాట్లాడిండు. ఒకరేం మా ఒకరు మాట్లాడితే ఏమన్నారంటే మహిళలు మాట్లాడకూడదా అండి? ఇదే కడియం శ్రీహరి గారు శ్రీమతి ఇందిరా ఇందిరా గారిని ఏమన్నాడు? ఆమె పట్టుమని పది అడుగులు కూడా వేయలేడు, ఆమె కూర్చుంటే నిల్చోదు, నిల్చుంటే కూర్చోదు అని చెప్పేసి అని మహిళలను కించపరిచిండు కడియం శ్రీహరి. ఇవాళ ఆయన శిష్యులు ఏం మాట్లాడుతున్నారు? మహిళలు మాట్లాడితే కుక్కలెక్క మాట్లాడుతున్నారు అంటున్నారు. ఈ రోజు ఈ మాటలు వేలేరు మండల ప్రజలు అందరూ గమనిస్తున్నారు. నాలుకలు కోస్తా అని చెప్పేసి నిన్న కూడా మాట్లాడిండు. ఇదే నా సంస్కృతి మిస్టర్ కడియం శ్రీహరి, నీ అనుచరులకు నువ్వు కొత్తగా వచ్చి నువ్వు కొత్తగా దత్త తీసుకున్న కొంతమందికి నువ్వు చెప్పి నేర్పి నువ్వు చెప్పి పంపించేది ఇదేనా? ఇవాళ ఎవరు ఎవరు ఏంటిదో ప్రజలు గమనిస్తున్నారు. పట్టుమని ఐదు నెలలు దాటలేదు, ఇవాళ అధికారం నెత్తికెక్కి ఏమని పల్లా రాజేశ్వర రెడ్డి అట ఏదో పథకం మీద, ఎత్తిపోతల పథకం మీద, ప్రాజెక్టు మీద లంచాలు తీసుకున్నాడట. మరి లంచాలు తీసుకోగా కడియం కడియం శ్రీహరి చూసిండా, కడియం శ్రీహరి అయ్య చూసిండా? నిరూపించాలి కదా. ఆయన రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి నిన్నటి వరకు కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిండు. ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు, డిప్యూటీ సీఎంగా చేసిండు. మరి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో జరిగే అవినీతి కడియం శ్రీహరి కనిపించలేదా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అధికారం కనిపించిందా? నీకు అధికార యావ తప్ప మరొకటి మరొకటి లేదు అనే విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు. మేము ఇలా గ్రామాల్లో తిరుగుతున్నాం. గ్రామాల్లో తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మల అమ్మల అమ్మలందరూ అక్కలందరూ ఏమంటున్నారు? కడియం శ్రీహరికి మాకు బుద్ధి లేక ఓటేసిన బిడ్డ, ఆయన కారు గుర్తు మీద ఓటేస్తే ఇలా మళ్ళీ వచ్చి చేయి గుర్తుకు ఓటేయమని చెప్తున్నాడు. మేము ఎప్పుడు కూడా మా మా పద్ధతి మార్చుకోలేదు, మేము ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేసి మేము కారు గుర్తు అభ్యర్థిని గెలిపిస్తామని ఇలా ప్రజలందరూ ముక్త కంఠంతో అంటున్నారు. ఇవాళ మేము అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని, మా ఎమ్మెల్యే కనిపించక మాకు ఐదు నెలలు అవుతుంది, మా ఎమ్మెల్యే ఎక్కడ వేయండు? మా ఎమ్మెల్యే ఎప్పుడైనా కనిపించిండా? ఇవాళ డాక్టర్ రాజయ్య గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రోజులు కాలుకు బలపం కట్టుకొని నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఐదారు సార్లు తిరిగిండు. కానీ ఇంతవరకు ఐదు నెలలు కావస్తుంది. మరి కడియం శ్రీహరి అనే మా ఎమ్మెల్యే కారు గుర్తు మీద గెలిచి బీఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయిన, కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన కడియం శ్రీహరి, నువ్వు మా ఎమ్మెల్యే కదా, ఈ ఐదు నెలలు అవుతుంది మా గ్రామానికి రాకుండా, మా మా మండలానికి రాకుండా, మా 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 గ్రామాలను మా మండలాలను ఎందుకు సందర్శించడం లేదు? మా గ్రామంలో ఉన్న సమస్యలపై ఎందుకు వాకప్ చేయడం లేదు మిస్టర్ కడియం శ్రీహరి? ఒక్కసారైనా వచ్చినావా? నువ్వు కనిపించడం లేదు. మేము రేపో మాపో పోయి మా ఎమ్మెల్యే కనిపిస్తారు కనిపించడం లేదు అని చెప్పేసి అని మేము పత్రికా ప్రకటన ఇవ్వాలని మేము అందరం నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా మరొకసారి నేను చెప్తున్నాను, ఇవాళ కడియం శ్రీహరి తెలివి కల్లోడని, ఆయన నీతిమంతుడని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బత్తాసు పలికినంత మాత్రాన, మీకు మీరు సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన ఇవాళ కడియం శ్రీహరి తెలివి కళ్ళతనం, ఆయన నీతి నిజాయితీ ఏందనేది కేసీఆర్ గారి దగ్గర అగ్ర తాంబూలం తీసుకొని బయటపడ్డ రోజే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. ఇంకొక సోదరుడు మాట్లాడుతున్నాడు, కడియం శ్రీహరికి ఎలాంటి బిజినెస్ లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అలాంటి ఎలాంటి వ్యాపారాలు లేవట, ఆయనకు రియల్ ఎస్టేట్ లేదట. ఓకే, వాస్తవమే. మరి కడియం శ్రీహరి ఎక్సైజ్ కాలంలో కట్టినటువంటి పది కోట్ల బిల్డింగు, దేవునూరులో ఉన్నటువంటి యాభై అరవై ఎకరాల భూమి, ఇవి ఏ విధంగా సంపాదించిండో ఆ సీక్రెట్ మాకు చెప్పాలి కదా. మేము కూడా దళిత బిడ్డలమే కదా, మేము ఎదగాల కదా ఆయనలాగా. ఆ ఆ బిజినెస్ సీక్రెట్ చూసుకుంటే చెప్తే మేము అందరం ఎదుగుతాం కదా ఆయనలాగా. మరి ఆయన ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
కడియం శ్రీహరి యొక్క అవినీతి, కడియం శ్రీహరి ఏ విధంగా ఇల్లు కట్టిండు, ఏ విధంగా భూములు కొన్నారు, అవి ఆ భాగోతాలన్నీ త్వరలోనే బయటపడతాయి. మీరు అంటున్నారు పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద అవాకులు చేవాకులు పెడితే మిస్టర్ కడియం శ్రీహరి బిడ్డ నీకే చెప్తున్నాం, నీ నెత్తిల దమ్ముంటే, నీ నెత్తిల దమ్ముంటే మిస్టర్ కడియం శ్రీహరి, ఈరోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఈ వేలేరు మండలాన్ని చాలా అభివృద్ధి చేసిండు. నీ నెత్తిల దమ్ముంటే ఈ అభివృద్ధిని కొనసాగించు, ఈ అభివృద్ధిని కొనసాగించు. మీరు అన్నారు కదా, అసలు చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా నీళ్ళు ఏవి, మా సెంట్రల్ లైట్ ఏది, మాకు ఇదేది అదేది అని అడుగుతున్నారు. చాలా విచిత్రం. వాళ్ళ అధికార పార్టీలో ఉండి వాళ్ళు నీళ్ళని ఎవరిని అడగాల? వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రిని అడగాలి కదా, మాకు సెంట్రల్ లైట్ ఎటు పోయిందని చెప్పేసి ఎవరిని అడగాలి? ప్రతిపక్షాన్ని అడుగుతున్నారండి. అంటే ప్రతిపక్షమే పని చేస్తుంది, ప్రతిపక్షం ప్రశ్నిస్తేనే మాకు పనులు అయితే అనే నమ్మకం వాళ్ళకు ఉన్నది. వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ నాయకులను అడగాల్సింది, వాళ్ళ మంత్రులను అడగాల్సింది, మా నీళ్ళు మా నీళ్ళు ఎక్కడ పోయినాయి, మా లైట్లు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మమ్మల్ని అడుగుతున్నారు. ఇది ఎంత సిగ్గుచేటండి. మీరు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీలో ఉండి మీ నాయకత్వాన్ని అడగాల్సిన ప్రశ్నలు మమ్మల్ని అడుగుతున్నారు. ఇవాళ మేము అడుగుతున్నాం, పల్లా రాజేశ్వర రెడ్డి గారు నూట నాలుగు కోట్ల ఎత్తిపోత ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చిండు. చాలా మంది చాలా మంది విషయాలు చాలా రకాలుగా చెప్తున్నారు. నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ పనులను వేగవంతం చేయాల్సిన సోయి కడియం శ్రీహరికి లేదా? ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ముప్పై ఐదు కోట్ల పెట్టి రోడ్డు పోసినప్పుడు ఆ రోడ్డుకు సెంట్రల్ లైట్ ఏపీఆర్ కాంట్రాక్టర్తో మాట్లాడి సెంట్రల్ లైట్ త్వరగా ఏపీయాలని సోయి కడియం శ్రీహరికి లేదా? మరి ఇక్కడ ఈ మండలంలో నాయకులు నాయకులు దమాకు ఎక్కడ పెడుతున్నారు? ఎవరిని అడగాలి? మీ ఎమ్మెల్యేని అడగాలి కదా, మీ ఎమ్మెల్యేని అడగాలి కదా. మీరు మీ ఎమ్మెల్యేని అడగకుండా మమ్మల్ని అడుగుతున్నారండి. కడియం శ్రీహరి ఈ వేలేరు మండలానికి పునాది వేసిండు. వేలేరు మండలానికి పునాది వేయడం కాకుండా రహదారులను నిర్మించిండు. ఈ వేల చిన్న మండలమైన వేలేరు మండలాన్ని అద్దంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసిండు. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, నువ్వు అమ్ముడు పోయినావు కదా కడియం శ్రీహరి, నువ్వు అమ్ముడు పోయినావు కదా. నువ్వు అమ్ముడు పోయినప్పుడు అధికారంలో అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు పోయినావు కదా, పోయినప్పుడు ఆ పని ఏందో తొందరగా చేపి. కడియం శ్రీహరి గారు మిమ్మల్ని అడుగుతున్నాము, ఆ లైట్లు తొందరగా ఏపీయండి కాంట్రాక్ట్తో మాట్లాడి. నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని కొండాపురం, కన్న కన్నారము, పీచర, వేలేరు, శాలపల్లి ఈ ఎత్తైన ప్రాంతాలకు నీరు త్వరగా రావడానికి పల్లా రాజేశ్వర గారు కృషి చేస్తే ఆ కృషిని కొనసాగించమని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక నాయకుడు అంటున్నాడు, కడియం శ్రీహరి చాలా నిజాయితీ పరుడు, తెలివి కల్లుడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఇంట్లోకి వచ్చి పార్టీలోకి ఆహ్వానించుండు అంటున్నాడు. నిజానికి ఆయన తెలివి కల్లుడైతే, ఆయన నీతిమంతుడైతే సిగ్గుండాలా? రేవంత్ రెడ్డి పిలువంగా నేను పోతాడా పార్టీలోకి? ఇంతమంది ఓట్లేసి నిన్ను గెలిపిస్తే పిలువంగానే పోతావా? నీకు రేవంత్ రెడ్డి ఓటేసిండా, రేవంత్ రెడ్డి అయ్యా ఓట్లేసిండా? ఈ నియోజకవర్గ ప్రజలు కదా నీకు ఓట్లేసింది. నువ్వు ఎట్లా పోతావు మిస్టర్ కడియం శ్రీహరి? నువ్వు ఎందుకు పోయినావు? నువ్వు పోయినా నువ్వు పోయిన కారణాలు ఏమైనా చెప్పినా? ఒక్కటన్నా చెప్పినావా కడియం శ్రీహరి గారు? చెప్పలేదు. కాబట్టి ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, దళితులను ఒక్కరినైనా నాయకులను తయారు చేసిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, ఈ అభివృద్ధి విషయంలో మీరు నిన్న సంధించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కడియం శ్రీహరికి మీరు సంధించండి. ఈ నియో ఈ వేలేరు మండలాన్ని లేదా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ అభివృద్ధిని కొనసాగించమని కడియం శ్రీహరికి చెప్పండి. అదేవిధంగా చివరిగా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను.
చాలా సందర్భాలలో ఈ వేలేరు మండలానికి సంబంధించిన వాళ్ళు ప్రతిసారి కడియం శ్రీహరి మెప్పు కొరకు, నిజానికి కడియం శ్రీహరి అనుచరులు ఎవరు మాట్లాడతలేరు. సింగపురం ఇందిర గారి సంబంధించిన అనుచరులు పదేళ్ళు మీరు జెండాను మోసిల్లు కదా, మేమందరం డిమాండ్ చేస్తున్నాం ఇవాళ మా ఓట్లు మేము ఓట్లు వేస్తే మమ్మల్ని మోసం చేసి నువ్వు వేరే పార్టీలోకి వెళ్ళినావు కదా అని నువ్వు రాజీనామా చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. సరే, మా డిమాండ్ పట్టించుకుంటలేడు. మీ అధికార పార్టీలోకి వచ్చింది కదా కడియం శ్రీహరి, పాపం సింగపురం ఇందిరకు దక్కాల్సిన ఎంపీ టికెట్ తీసుకున్నాడు కదా. తీసుకున్నప్పుడు మీరు అక్కడ మీ బిడ్డకి ఎంపీ టికెట్ ఇప్పించుకున్నారు. నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే టికెట్ రాజీనామా చేస్తే మా సింగపురం ఇందిర ఇక్కడ ఎమ్మెల్యే అవుతుంది, ఎమ్మెల్యే టికెట్ ఆమె కొరకు ఆమెకి ఇద్దాం టికెట్, నువ్వు రాజీనామా చేయి కడియం శ్రీహరి అని మీరు ఎందుకు ఉద్యమం చేస్తలేరు? మీరు ఎందుకు డిమాండ్ చేస్తలేరు? మీరు సింగపురం ఇందిర గారి గురించి కడియం శ్రీహరి రాజీనామా చేపియాలి కదా, మీరు ఎందుకు చేపిస్తలేరు? పాపం సింగపురం ఇందిర పదేళ్ళు పార్టీని మోసింది కదా. సింగపురం ఇందిర మాదిగ గారి గురించి కడియం మహమ్మద్ కావ్య అనే అనే కడియం శ్రీహరి బిడ్డ గురించి సింగపురం ఇందిరకు అన్యాయం జరిగింది కదా. మరి నీ వల్లే అన్యాయం జరిగినప్పుడు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే టికెట్ ఒక్కటి మీరు వదిలిపెడితే మా సింగపురం ఇందిర రేపు నియోజకవర్గంలో జరిగే ఎన్నికలలో తన సత్తా చాటుకుంటుంది, మీ అందరూ సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదు? ఈ విషయాల్ని మీరు కడియం శ్రీహరి గారిని అడగండి. మీరు మమ్మల్ని అడగ మమ్మల్ని అడగాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకనంటే మేము అధికార పక్షంలో లేవు, మీరు అధికార పక్షంలో ఉన్నారు. నీళ్లు కావాలన్నా మీ అధికార పార్టీ దగ్గరికి వెళ్ళండి. అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాలుకలు కోస్తాము, కుక్కలెక్క మాట్లాడుతున్నారు, ఇట్లాంటి డైలాగులు ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడేవాళ్ళని ఏమంటారో కడియం శ్రీహరి గారు మీరే మీ శిష్యులకు బోధించాలి. ఒకరోజు మీరు చెప్తారు కదా పాఠాలు చెప్పినట్టు, ఒకరోజు మీ ఇంటికి పిలిపించుకొని ఈ మండలంలో నాయకులందరినీ కూర్చోబెట్టి క్లాసులు చెప్పండి, ప్రజలలో ఏ విధంగా మాట్లాడాలి. నాలుకలు కోస్తే ఓట్లు పడతాయండి అంటే మీరు బెదిరిస్తున్నారా? అధికార అధికారంలోకి వచ్చి నాలుగు రోజులు కాలేదు కదా మీరు వచ్చి, ఇప్పుడే నాలుకలు కోస్తామని బెదిరించి ఓట్లాడుతున్నారా మీరు? అడగండి. ఇప్పటికి కూడా మేము చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తున్నాం, మా నాయకుడు పల్లా రాజేశ్వరరెడ్డి గురించి పల్లా రాజేశ్వరరెడ్డి గురించి కడియం శ్రీహరి గారు మీరు ఇంకోసారి ఏమైనా మాట్లాడిపిస్తే మేము నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. కడియం శ్రీహరి ఖబర్దార్, ఖచ్చితంగా నీకు రాబోయే రోజులలో ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తాం. మొన్న ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో సవాల్ చేసినాం, అంతకుముందు ఇక్కడ సవాల్ చేసినాం, మళ్ళీ ఈరోజు సవాల్ చేస్తున్నాం. ఖచ్చితంగా నీ రాజకీయ జీవితానికి మేము సమాధి కడతాం. నువ్వు ఎన్ని గుడిసెలలో చూస్తావో, ఒక పార్టీలోకి ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వేను, నువ్వు ఏ ఎన్ని ఇండ్లు మారుతావో మేము నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇంకొక విషయం చివరిగా నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నా, దయచేసి మీరు కడియం శ్రీహరి కారును ఒకసారి చెక్ చేయండి. ఆయన కబోర్డ్లో బీజేపీ కండువా ఉంటుంది, మీరు జాగ్రత్తగా చూడండి. రేపు ఇవాళ మీరు కడియం కడియం కావ్యని మీరు గెలిపిద్దామని ఆరాటపడుతున్నారు. ఒకవేళ దురదృష్టవశానికి గెలిచిందనుకో ఆయన అక్కడ ఉండడు, వెంటనే తన కబోర్డ్లో ఉన్న బీజేపీ కండువా కప్పుకొని మళ్ళీ బీజేపీ పార్టీలో కూడా రెడీగా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయన కారు వచ్చినప్పుడు ఆ కారు కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి ఆయన నమ్మకం ఉంటే ఆయనతో నడవండి. చివరిగా నేను చెప్పదలుచుకున్న ఈ వేలేరు మండల అభివృద్ధి ప్రదాత కేవలం డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు. ఆయన వల్ల, ఆయన కృషి వల్లనే మండలం ఏర్పడ్డది, ఆయన వల్లనే అభివృద్ధి జరుగుతుంది. ఈ మండలంలో అనేక రకాలుగా పనులు చేసిండు, సీసీ రోడ్లు వేయించిండు. అదేవిధంగా జడ్పీసీ గారి నిధుల్లో కూడా తనను తనను కూడా చాలా కించపరిచినట్టుగా మాట్లాడారు. ఇవాళ జడ్పీసీ గారు తనకు వచ్చే పరిమిత నిధులు, ఆ నిధులకి వెళ్ళి వేలేరు మండలంలో అన్ని ఎంపీటీసీలకు వాళ్ళు వర్కులు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించి కడియం శ్రీహరి గారు నీ అనుచరులకు జర జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని, నువ్వు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నీ అనుచరులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మేమందరం ఎక్కడికి వెళ్ళినా కానీ మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గారిని మేము భారీ ఎత్తున గెలిపించుకుంటామని ప్రజలే మాకు హామీ ఇస్తున్నారు. కాబట్టి ఈ పత్రికా సమావేశం ద్వారా మేము కూడా వేలేరు మండల ప్రజానీకానికి చేతులెత్తి జోడిస్తున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. ఎవరు చేస్తున్నారు అక్కడ, ఎవరు జీతగాలు ఉన్నారు, చుట్టుపక్కల ఈ పక్క ఉన్నారు, ఆ పక్క ఉన్నారు.
ఇప్పుడు
మేము ఖచ్చితంగా మేము దానికి ఆధార్ ఫీల్డ్ మిమ్మల్ని ఫీల్డ్ మీద తీసుకెళ్తాం. ఆ సీక్రెట్ మాకు చెప్పాలి కదా, ఆయన ఏ విధంగా
సార్ లంచం తీసుకునే వాళ్ళు నిరూపించాలి కదా.
నిరూపించాలి, మీరు కూడా నిరూపించండి. సార్ లంచాలు ఇస్తున్నారని మీరు నిరూపించాలి. మేము మీరు నిరూపించకుండా ఒకవేళ మీరు అడుగులో వెళ్ళాం, ఊరికే వెళ్ళాం, దేవునూరులో ఆయన ఆస్తులను చూపిద్దాం.
ఇప్పుడు అంచెలు అంచెలు అంటాను, ఎందుకు పేరు చెప్పలేకపోతాను ప్రెస్ మీట్?
మాతో తిరిగిన వాళ్ళు మాకు వారితో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. మాకు వాళ్ళతో పంచేది ఏంటండి? ఇవాళ కడియం శ్రీహరి ఆడిపిస్తున్న నాటకం కదా. ఈ ఘన్పూర్ నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాల పితామహుడే కడియం శ్రీహరి. ఇవాళ పచ్చగా ఉండే పల్లెటూర్లలో ప్రజలందరూ అన్నా తమ్ములు అనేది కలిసి ఉండాల్సిన ఈ గ్రామాలలో గ్రూపులను పెంచి పోషించి వాటికి నాయకత్వం వహించే శిఖండి మా శిఖండే కడియం శ్రీహరి. కాబట్టి మేము ఆయన మాత్రమే అంటాం, ఆయన అనుచరులతో మాకేం సంబంధం అండి? వాళ్ళు మా మండలోళ్ళు, మేము తెల్లారితే కలిసిమెలిసి ఉంటారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళకు కూడా సోయి ఉండాలి. ఇవాళ కడియం శ్రీహరి మాట్లాడితే మేము ఎట్లా మాట్లాడుతున్నాం, వాళ్ళకు కూడా కొంచెం సోయి ఉండాలి.